KTV RK News స్వాగతం. క్రీడల్లో గెలుపో గెలుపోటములు సహజం. షటిల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ బహుమతి ప్రదానోత్సవంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, వాటిని క్రీడాకారులు మనస్ఫూర్తిగా అంగీకరి అంగీకరించాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే, డెబ్బై ఎనిమిదవ South Zone Inter State Badminton Championship రెండు వేల ఇరవై నాలుగు కమిటీ చైర్మన్ ఆదిరెడ్డి శ్రీనివాస్ హితవు పలికారు. స్థానిక నారాయణపురంలోని ఆర్ఎంసి ఇండోర్ షటిల్ కోర్టులో ఆదివా ఆదివారం ప్రారంభమైన బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ పోటీల్లో రెండో రోజు చేరుకున్నాయి. సోమవారం పలు టీముల మధ్య పోటీలు జరిగి విజేతలుగా నిలిచిన టీములకు సోమవారం సాయంత్రం బహుమతి ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఛాంపియన్షిప్ ట్రోఫీలను అందించి మోడ మెడల్స్ను వేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ క్రీడల వలన క్రీడాకారులకు మంచి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. క్రీడల్లో రాణిస్తే ఉన్నత శిఖరాలు చేరుకుంటారని, మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయని, స్పోర్ట్స్ కోటాలో ప్రభుత్వం ఉద్యోగాలు లభిస్తాయని తెలిపారు. అందువల్లే క్రీడలకు తమ ప్రతిభను మెరుగుపరుచుకుంటూ తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని సూచించారు. కాగా సోమవారం పలు బృందాల మధ్య పోటీ జరగగా పలువురు విజేతలుగా మరి కొందరు రన్నర్లుగా నిలిచారు. వీరిలో ఉమెన్ టీమ్ ఛాంపియన్షిప్లో కర్ణాటక విజేతగా నిలవగా తమిళనాడు రన్నర్గా నిలిచారు. బాయ్స్ టీంలో ఛాంపియన్షిప్లో కర్ణాటక విజేతగా నిలవగా తమిళనాడు రన్నర్గా నిలిచారు. గర్ల్స్ టీమ్ ఛాంపియన్షిప్లో తమిళనాడు విన్నర్గా, తెలంగాణ రన్నర్గా నిలిచారు. ఛాంపియన్షిప్లో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, Badminton Association of India Vice President S Muralidharan, Badminton Association of Karnataka Secretary P Rajesh, Andhra Badminton Association Secretary Ankam Chowdary, committee సభ్యులు అత్తి సత్యనారాయణ, బాలసుబ్రహ్మణ్యం తదితరులు ట్రోఫీలను అందజేశారు.